హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. వాయిస్ ఓవర్ ఇయ్యాక చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా దీవెన ఫంక్షన్ వీడియోస్ అయితే డైరెక్ట్ వాయిస్ లేదంటే మ్యూజిక్ తోటి అయితే అప్లోడ్ చేసేసాము. ఇంకా దీనితోటైతే ఇంకా ఈ డ్రెస్సెస్ పైన అన్ని వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం చేసేసి వాయనం ఇచ్చేసి అందరూ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు ఈవినింగ్ టీ అది తాగేసి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అన్నీ తీసేస్తున్నాను అనమాట. మా అమ్మ, నేను, మా అమ్మమ్మ, ఇంక ఇవన్నీ ఇప్పడానికి మా వారు కూడా వచ్చారు, తాళ్ళు అవన్నీ అందట్లేదని. కిచెన్ ఏమో అమ్మ క్లీన్ చేస్తుంది. అంటే నిన్న మొన్న ఉతికిన బట్టలన్నేమో మా అమ్మమ్మ తీసుకొచ్చి మడతేస్తుంది అనమాట. ఇంకెక్కడెక్కడ ఏమేమి సర్దుకోవాలి తీసినవన్నీ, అంటే ఎక్కడ ఏం పెట్టాలనేది నాకే తెలుస్తుంది కాబట్టి అవన్నీ నేను అన్నీ సర్దుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అంతా ఇంక ఇల్లంతా క్లీన్ చే ఎందుకంటే అక్షింతలు అవన్నీ ఉన్నాయి, బట్టలన్నీ కూడాను ఎక్కడ అక్కడే ఉన్నాయన్నమాట. అవన్నీ మా చెల్లి ఆల్రెడీ మడతేసి పెట్టేసి వెళ్ళింది. అంటే పెట్టుబడి బట్టలు ఉన్నాయి కదా పెట్టినవి, ఆ టవల్స్ అన్నీ తీసేసి ఆ టైంకి అక్కడ పెట్టేశాము. అవన్నీ మడతేసి బ్లౌజ్ పీసెస్ అన్నీ, శారీస్ దేని దాన్ని పెట్టేసి, ఏమి అంటే ఆయిల్ స్వీట్స్ ఏం అంటకుండా నీట్గా మడత పెట్టేసింది. ఇంకా అవన్నీ నేను తీసుకెళ్ళి బీరువాలో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ చూసుకోవచ్చులే అనేసి ప్రస్తుతానికి అట్లా పెట్టేశాను అనమాట. అవన్నీ అంటే ఏమేమి వచ్చాయనేది షాపింగ్ మేమేం చేసామనేది చూపించాము. దీవెనకు వచ్చిన బట్టలు మాకు వచ్చినవన్నీ మీ నేనైతే ఏమీ ఏమంటారు వీడియో అయితే ఏం తీయలేదనమాట ఆ రోజు, దాంట్లో చూపించలేదు క్లారిటీగా. తర్వాత చూపించాము దీవెనకు వచ్చిన గిఫ్ట్లు. అంటే బట్టలు అందరూ తీయలేదు కానీ కొంతమంది ఇట్లా అంటే మనం ఎవరింటికైనా వెళ్తే ఇట్లా పెడతాం కదా మనీ, అంటే టైం కుదరకపోతే సైజెస్ తెలియకపోతే డబ్బులే పెడతాము కుదిరినప్పుడు. అట్లా కొన్ని అయితే మనీ వచ్చాయి, కొన్ని బట్టలు వచ్చాయి, ఒకటి గిఫ్ట్ అయితే వచ్చింది. ఇంకా పండ్లు స్వీట్స్ అవి కూడా తీసుకొచ్చారనమాట ఒడి నింపడానికి. అలా జరిగింది. అంటే లెవెన్త్ డే మాత్రం మొత్తానికైతే అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి సంబంధించిన చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి అనమాట. అవన్నీ కూడా ఒక వీడియోలో మీకు క్లారిటీగా మేమైతే వీడియో చేసి పెడతాము. అంటే ఎందుకు ఇంట్లో చేశారు, దానికి ఏంటి కారణము, పెద్దగా చేయరా అనేది చాలామందికి డౌట్ వస్తుంది. ఇప్పుడైతే మేము యాక్చువల్గా షూటింగ్ కోసం బయటకు వచ్చేసామన్నమాట. అందుకోసం ఆ వీడియోస్ అయితే ఆల్రెడీ ఉన్న మట్టుకే నేను అప్లోడ్ చేసేసి పెట్టేస్తున్నాము. నెట్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కదా అనేసి ముందే వీడియోస్ వన్ బై వన్ ఆర్డర్లు అన్నీ ఇంటి దగ్గరే మొత్తం అన్నీ అప్లోడ్ చేసేసాము. ఇంకా మిగిలిన కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేవి డిస్టర్బెన్స్గా ఉన్నవి ఇలాంటి వ్లాగ్స్ అయితే కనుక ఖచ్చితంగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. ఈ మార్నింగ్ వచ్చేసి ఇంకా మీరు ఆల్రెడీ ముందు నుంచి చూస్తే ఉన్న ఉన్నారు కదా ఫంక్షన్ వీడియోస్. ఇదంతా డెకరేషన్ అంతా కూడాను ఇంకా చందు అన్నయ్య అమ్మవారు మొత్తం అంతా రెడీ చేసేసారనమాట. బంతిపూలు వచ్చేసి యోధ ఎక్కడుందమ్మా ఈ ప్రేమ సాంగ్ షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చాము. అంజలి ఫిలిం స్టూడియో అనమాట, కోహెడాలో హయత్ నగర్ దగ్గర. చాలా చాలా బాగుంది అక్కడ ప్లేస్ అయితే. కావాలంటే చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, హల్దీ ఫంక్షన్స్ కానీ, ఇట్లనే సాంగ్ షూట్స్ కానీ చాలా చేస్తా అంటే అక్కడ చేస్తున్నారు. లొకేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది. అక్కడే బంతిపూలు ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట. యాక్చువల్లీ నేను డబ్బులకే తీసుకొద్దాం అనుకున్నాను. ఒక త్రీ కేజెస్ వరకు అయితే బాగుంటుంది కదా, మామూలు అయితే ప్లాస్టిక్ ఉన్నాయి. కాకపోతే ఒరిజినల్ ఉంటే ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలే బాగుంటుంది కదా, కలర్ఫుల్. కానీ ఇంతవరకు మేము గేట్కి వేసాం, మళ్ళీ అవి తీసేసి అంతా తీసిన తర్వాత ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట. అంత బాగున్నాయి. పెద్ద పెద్ద పూలు కోసి ఇచ్చారు ఆవిడ. ఇట్లా ఫంక్షన్ ఉంది, కొంచెం గుమ్మాలకు అవి కట్టుకోవడానికి దేనికైనా కావాలి, ఒక త్రీ ఫోర్ కేజీస్ అమ్ముతారని అడిగాం ఫస్ట్. వద్దులే అమ్మ తీసుకెళ్ళు, ఏం చేస్తాం అన్నీ వాడిపోతున్నాయి కదా, మళ్ళీ తెంపుతూనే ఉంటారంట వాళ్ళు, ఎందుకంటే తెంపుతూ ఉంటేనే చెట్టుకి ఇంకా పూలు వస్తూ ఉంటాయి, పర్లేదులే అని తీసుకెళ్ళమన్నారు. అయితే నేను అన్నపూర్ణమ్మ గారు ఇద్దరం కలిసి పూలైతే కోసామన్నమాట. ఆ వీడియో కూడా ఉంది. ఇంకా ఎక్కడుందమ్మా ఈ ప్రేమ సాంగ్ లిరికల్ వీడియో వచ్చేసింది కానీ ఫుల్ వీడియో రాలేదు. అది వస్తే దానికి సంబంధించిన వీడియోస్, అడ్రస్ అవన్నీ కూడా పెడదాం అనుకున్నాము. నేను కట్టుకున్న ఎల్లో కలర్ శారీ వచ్చేసి మన సబ్స్క్రైబర్సే పెట్టారండి. ఏం పేరు తన పేరు?
బన్నీ టీవీ అంట.
Bunny Bunny T V YouTube ఛానలా?
TV.
బన్నీ టీవీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళనమాట. మనకి ఎప్పటి నుంచో మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు సబ్స్క్రైబర్స్. అంటే వాళ్ళకి ఫామ్ ల్యాండ్ కూడా ఉండే అప్పుడు మేము అంటే మన వైడి డిజిటల్ యాడ్ మార్కెటింగ్లో దాంట్లో మా వారు చందు అన్నయ్య ప్రమోట్ కూడా చేశారనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు వీళ్ళని కలవడానికి వచ్చినప్పుడు ఇంకా ఇంటికి అవ్వడం కుదరదు కదా అనేసి అక్కడికే తీసుకొచ్చేసి ఇచ్చారు. సునీత వదినకు ఒకటి, నాకు ఒకటి శారీ. చాలామంది అడుగుతున్నారు మీరు కట్టుకున్న శారీ ఎల్లో కలర్దని. యాక్చువల్గా నాకు ఎవరైనా ఏదైనా శారీ పెడితే నేను దానికి కాస్ట్ కాకుండా అంటే మళ్ళీ తీసుకొని ఎక్కడో ఎక్కడో పడేయడం కంటే కూడా కుట్టించుకొని కట్టుకుంటేనే బాగా అనిపిస్తుంది అనమాట. అంటే మనకి మంచిగా అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. చూసిన వాళ్ళకి కూడా మనం పెట్టింది కట్టుకున్నారు కదా, ఇది మనం పెట్టింది అని వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మనం తీసుకెళ్ళి బీరువాలో అట్లా ఇట్లా పెట్టేస్తే ఏమొస్తుంది, రాదు. అంటే ఏం చేశారా ఏంటి, వేరే వాళ్ళకి పెట్టారా అని మనకి డౌట్లు కూడా వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం నాకు ఎవరైనా ఏదైనా అంటే మామూలు పెట్టినా సరే నేను ఖచ్చితంగా నా దగ్గర ఉన్న శారీస్ కంటే కూడా ఎవరైనా పెట్టినవే ఇష్టంగా కుట్టించుకొని కట్టుకుంటాను. అది ఎలా ఉన్నా సరే, అంటే నా ఏజ్దైనా కాకపోయినా నేను చాలాసార్లు చెప్పాను వీడియోస్లో కూడాను అలా అనమాట. ఈసారి చాలామంది నచ్చింది. అంటే నేను షాప్లో తీసుకున్నానేమో అనుకుని అడ్రస్ అడుగుతున్నారు. కాదు అండి, ఇది టిష్యూ టైప్లో ఉంది కానీ సాఫ్ట్గా ఉంది, అంటే కంఫర్ట్గా కూడా ఉంది కట్టుకోవడానికి. నెక్స్ట్ దీవెనకి హాఫ్ శారీ కూడా ఫంక్షన్లో వేసాం కదా, ఎల్లో లెహెంగా, మెరూన్ బ్లౌజు, ఓని. అది వచ్చేసి మా అక్క దగ్గర, అంటే డిజైనర్ అనమాట తను, Sirisha Reddy designer. Instagram I D ఉంటుంది, యూట్యూబ్ కూడా ఉందన్నమాట తనకి.
నేను మీకు ఒకవేళ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, చూడండి, కాంటాక్ట్ అవ్వండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. స్టిచ్చింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ బ్లౌజెస్ కానీ దీవెన బ్లౌజెస్ నావి, ఇంక ఇప్పుడు సునీత వదినవి, యోధవి, ఇంకా మా అత్తయ్యవి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంటుంది. తన దగ్గర వర్క్ కూడా ఉంటుంది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేస్తారు. స్టిచ్చింగ్ వర్క్ అన్నీ కూడా తన దగ్గరే ఉంటాయి. మనకి ఏ టైంలో కావాలన్నా సరే అవైలబుల్గా ఉంటారు. చాలా చాలా అంటే మా ఓన్ అంటే మా మేనత్త అనమాట, నేను అక్క అని పిలుస్తాను. వాళ్ళు వచ్చేసి కొత్తపేటలో ఉంటారు. అంటే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వచ్చు తనని. ఆ లెహంగా వచ్చే శారీ తీసుకొని అక్క ఎల్లో కలర్ శారీ తీసుకున్నారనమాట. ఎంతైందో నాకైతే ఐడియా లేదు, మీకు కావాలంటే కనుక్కోవచ్చు డీటెయిల్గా. శారీ తీసుకొని దానికి మెరూన్ కలర్ వచ్చిందనమాట బ్లౌజు ఆ శారీకి. అదంతా స్టిచ్చింగ్ చేసేసి మెజర్మెంట్స్ తీసుకొని దీవెనవి మాకైతే ఇచ్చిందనమాట. ఇవే కాదు, ఇంకా నేను ముందు ముందు కూడా చూపిస్తాను. నాకు బ్లౌజెస్ ఏమేమి స్టిచ్చింగ్ చేసింది అక్క, ఇంకొక బ్లౌజ్కి వర్క్ కూడా చేసింది. దీవెన బ్లౌజెస్ కూడా వర్క్ చేసినవి ఉన్నాయన్నమాట. అవి కూడా క్లారిటీగా ఒకరోజు చూపిస్తాను. చాలా చాలా బాగా చేస్తుంది. మనకి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తారనమాట. అంటే ఇంకా ఒకసారి కుట్టి ఇచ్చారంటే మెయిన్ ఏంటంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది. మనం మళ్ళీ కుట్టించిన తర్వాత మళ్ళీ వేరే మిషన్ దగ్గరికి వెళ్ళి అది సరి చేయించుకోవడం అటు ఇటు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా. ఆల్రెడీ దీవెన వేసుకుంటున్న హాఫ్ శారీస్ అన్నీ కూడా గత సిక్స్ సెవెన్ మంత్స్ నుండి అక్క కుట్టినవే. నా బ్లౌజెస్ కూడా అన్నీ అక్క కుట్టినవే అనమాట. మీకు నచ్చుతున్నాయి కదంటే నాకైతే చాలా బాగా నచ్చాయి. సింపుల్గా కావాలన్నా వెరైటీ వెరైటీ డిజైన్స్, అంటే టీవీలో ఏ మోడల్ వస్తే ఆ మోడల్ కూడా స్టిచ్చింగ్ చేస్తుంది. కాకపోతే నేను అలా ఎక్కువ వేసుకోను, నాకు అంత ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇలాగే కుట్టించుకుంటాను. లాస్ట్ టైం దీపావళికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది కామెంట్ చేశారు, శారీ బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది అనేసి. అది కూడా మా అక్కనే కుట్టింది, కొంచెం చిన్న బుట్టలు అవి పెట్టేసి. హాఫ్ శారీ కూడా అక్కే శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేసింది అనమాట. ఓనీ వచ్చేసి ప్లెయిన్లో కొంచెం విలేజ్ టైప్లోనే ఉండాలి అనేసి మేము, అంటే బార్డర్ ఉన్నవి, చిమ్కీలు ఉన్నవి, లేస్ ఉన్నవి అలాంటివి కాకుండా విలేజ్ లుక్ రావాలనేసి ప్లెయిన్ శారీ తీసుకున్నాము. మంచి షైనింగ్ ఉన్నది, కొంచెం సిక్స్ హండ్రెడ్లో అలాగా నార్సింగ్కి వెళ్ళేసి శారీ తీసుకున్నాం అనమాట. శారీ తీసుకుని దాంట్లో సగం అంటే టూ అండ్ హాఫ్ మీటర్స్ ఓనికి సరిపడా కట్ చేపించేసి దాన్ని కొంచెం ఇలా జిగ్జాగ్ చేయించాము. అదే ఓని వేసాము, బాగా సెట్ అయింది. దాని మీద కావాలంటే మీరు డిజైన్స్ అయితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము అదనమాట. దీవెన శారీ గురించి కూడా అడుగుతున్నారు, ఎల్లో కలర్ శారీ దీవెన వేసుకున్న హాఫ్ శారీ ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. అది మా అక్కే శారీ తీసుకొని బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసేసి లెహంగా అవన్నీ కూడాను చేసేసింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రేణుక అందరు వెళ్ళిపోయారు. ఇంకా వేణు అన్నయ్యకి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే కలవడానికి వెళ్ళారనమాట, మా ఇంటి సైడే. అందుకే ఇంకా జ- జషు, వేదార్థు, దీవెన, దీవెన్ బాబు వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. రేణుక కూడా ఇంక ఇంట్లో ఉందన్నమాట. మధు అన్నయ్యతో మాట్లాడుతూ ఉంది బయట. ఇంకా నేను ఖాళీగా ఉండి ఏం చేస్తా, ఆల్రెడీ ఫైవ్ థర్టీ అయిపోయింది కదా, మళ్ళీ అలసిపోయాము ఆ రోజంతా. ఎక్కడవక్కడ సర్దుకొని మామూలుగా అయితే పెట్టేశాను, ఇంకా నేను తర్వాత సర్దుకోవచ్చులే ఎక్కడవక్కడ అనేసి నేను తీసేసి పెట్టేస్తున్నా. మా అమ్మమ్మ బట్టలన్నీ మడతేసి పెట్టేసింది. ఇంకా మా అమ్మ కిచెన్ అంతా క్లీన్ చేసేసింది. ఇంకా నైట్కి కూడా వంటలు అయితే మామూలుగా బిర్యానీ అయితే మేము అందరికీ తెప్పించామన్నమాట. Forty members forty two members దాకా అయ్యారు ఫంక్షన్కి. బిర్యానీ అలాగే ఇంట్లో వెజ్ కర్రీస్ కూడా చేసింది అమ్మ మార్నింగే. ఏం చేసింది, సాంబార్ చేసింది, గోంగూర పచ్చడి చేసింది, వంకాయ కర్రీ చేసింది. ముందు రోజు నైటు ఉసిరికాయ పచ్చడి పెట్టాము నేను మా చెల్లి కలిసి. వెజ్లోకి అయితే ఇంకా పెరుగు ఇవన్నీ చేసేసాము వెజ్ వాళ్ళకి. నాన్ వెజ్ వాళ్ళకి బిర్యానీ, రైతా, డబుల్ కమేటా స్వీటు ఇవైతే తెప్పించామన్నమాట. ఎందుకంటే ఇంకా మనమే డెకరేషన్ చేసుకోవాలి, వీడియో షూట్ చేసుకోవాలి, ఇదంతా టైం మనకి సరిపోదు కాబట్టి ఇంకా వంట చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వంటగదిలోనే ఉండాలి, గిన్నెలు అన్నీ అవుతాయి, మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చి కట్ చేయడము, అక్కడే టైం వేస్ట్ అవుతుంది. మెయిన్ మేమేమనుకున్నామంటే ట్వెల్వ్ లోపే వడి నింపేసేయాలి, ఇంకా తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు అనేసి అదే ఉద్దేశంతో మేము ముందే లేచామన్నమాట. నేనైతే ఫైవ్ ఓ క్లాక్కే లేచేసి ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి ఇంక అందరూ వన్ బై వన్ అందరూ ఫ్రెష్ అయ్యారనమాట. టైంకి జరిగింది. ఏదైనా సరే మనం ఎంత ట్రై చేసి వండుకుంటూ అవి ఇవి చేస్తూ ఉండడం కంటే ముందే ఒక అంటే ప్లానింగ్ తోటి ఏం కావాలో ముందు రోజే తెచ్చి పెట్టుకోవడం, అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం, దేంట్లో ఎవరెవరు బట్టలు పెట్టారు, ఎవరు ఎవరు పెట్టాల్సిన బట్టలు, స్వీట్స్, ఒడి నింపాల్సినవి అవన్నీ కూడా అన్నీ ముందు రోజే రెడీగా పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసాము. అందుకే ఈజీగా అయిపోయింది అనమాట. అంటే ప్రిపరేషన్ మెయిన్ అనమాట మనకి. ఎక్కడ ఏది కావాలి, ఏదేది కావాలని నేను మొత్తం రా కావాల్సినవన్నీ లిస్ట్ రాసుకొని నేను మా వారు బయటకు వెళ్ళేసి ముందు రోజు తెచ్చుకున్నామన్నీ. పెట్టాల్సిన బ్లౌజ్ పీసెస్, ఇంకా మేము ఎవరికైనా పెట్టేవి, మాకు తెచ్చినవి మా అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అన్నీ వాళ్ళు ఏం పెట్టాలి అన్నీ కూడా ఎవరికెవరు వాళ్ళకి పెట్టేసి పక్కన పెట్టాను. హడావుడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళంతటి వాళ్ళు ఎత్తుక్కోవడం ఇవన్నీ ఎందుకనేసి అలా పెట్టేసుకున్నాను. ప్లానింగ్ అంటే చేసాం కాబట్టి చిన్నదైనా హడావుడి లేకుండా టెన్షన్ లేకుండా టైంకి అయిపోయింది. మంచి కరెక్ట్ టైం కూడా లంచ్ చేశారనమాట, లేట్ అవ్వకుండా. మేము తినే వరకే లేట్ అయిపోయింది. ఎవరు చందు అన్నయ్య, మా వారు, నేను, మా మరిది, మేము తినేసరికి త్రీ థర్టీ అయిందనమాట. త్రీ త్రీ థర్టీ అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ అన్నీ కూడా సర్దేస్తున్నాను. మేకప్ అన్నీ సర్దాను. బ్యాంగిల్స్ కూడా అందరూ దీవెనకు వేశారు కదా, అవి చాలా ఉండి లోపల ఒక్కటి కొంచెం ఇట్లా పగిలిపోయినట్టుగా అనిపిస్తే తీసేసాను. మళ్ళీ చేతి గుచ్చుకుంటుందేమో అనేసి భయం వేసి నాకు దీవెన వేసుకున్న బ్యాంగిల్స్ తీసేసి కొన్ని ఉంచానమాట. అటు సిక్స్ సిక్స్ ఉంచేసి మిగిలినవి తీసాను. ఇంకా మార్నింగ్ రెడీ అవ్వడానికి వేసుకున్న మేకప్ అంటే మేకప్ ఏం లేదు, జస్ట్ కాజల్ పెట్టేసుకుంది, లైట్గా లిప్స్టిక్ వేసుకుంది అనమాట. ఆ బ్రష్లు అవన్నీ కూడా తీసేశారు కదా, అవన్నీ నీట్గా సర్దేసుకొని బ్యాంగిల్స్ కూడా ఏ బాక్స్కి ఆ బాక్స్ పెట్టేసుకున్నాము. అలా జరిగింది. ఇది వచ్చేసి ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా ఉదయ్, తను తీసాడు, ఎడిట్ చేశాడు దీవెన కోసం. చాలా బాగుందనేసి మేము దీంట్లో యాడ్ చేసాము.